Hello guys, welcome back to S M study hub. Friends, ఈ వీడియోలో మనము పర్సంటేజెస్ క్విజ్ ఏదైతే మనకి అర్థమెటిక్లో ఫస్ట్ క్విజ్ ఇచ్చామో సో దానికి సంబంధించిన టెన్ క్వశ్చన్స్కి ఆన్సర్స్ అండ్ సొల్యూషన్స్ ఈరోజు మనం చూద్దాము. సో ఫస్ట్ క్వశ్చన్ చూడండి, నాలుగు వందల యాభై ఒక ఇరవై ఎనిమిది శాతము, అదేవిధంగా రెండు వందల ఎనభై ఒక నలభై ఐదు శాతం విలువ, అంటే రెండింటిని యాడ్ చేస్తే దాని వాల్యూ ఎంత అని అడుగుతున్నాడు. ఓకే, సో చూద్దాము. ఇరవై ఎనిమిది శాతం నాలుగు వందల యాభైలో, ఓకే ఇరవై ఎనిమిది శాతం నాలుగు వందల యాభైలో, అదేవిధంగా నలభై ఐదు శాతము, సో ఎంతలో అండి రెండు వందల ఎనభైలో. సో సింపుల్గా దీన్ని సాల్వ్ చేసి చూద్దామండి. సో జీరోస్ క్యాన్సిల్ చేసుకోండి, ఫస్ట్ ఈజీ అవుతుంది. సో ఇప్పుడు ఈ ఫార్టీ ఫైవ్లో తొమ్మిది ఐదులు నలభై ఐదు, రెండు ఐదులు పది, ఈ రెండు ఇరవై ఎనిమిదిలో పద్నాలుగు సార్లు పోతుంది. సో ఇది ఇలా ఉంచండి. సో ఇక్కడ చూడండి, ఈ ఇరవై ఎనిమిదిలో పద్నాలుగు రెళ్ళు ఇరవై ఎనిమిది, అలాగే ఐదు రెళ్ళు పది. ఓకే, సో ఈ ఐదు నలభై ఐదులో తొమ్మిది సార్లు పోతుంది. సో రెండు వైపులా ఒకే విధంగా వచ్చింది. సో ఇంటి పద్నాలుగు తొమ్మిదిలు అంటే నూట ఇరవై ఆరు అండి. సో ఇక్కడ కూడా నూట ఇరవై ఆరు. సో రెండింటిని యాడ్ చేయాలి. సో యాడ్ చేస్తే ఎంత వస్తుంది, నూట ఇరవై ఆరు నూట ఇరవై ఆరు రెండు వందల యాభై రెండు వస్తుంది. సో రెండు వందల యాభై రెండు option B. Okay, so next question చూద్దాము. నెక్స్ట్ క్వశ్చన్లో త్రీ పాయింట్ ఫైవ్ని శాతంలో చెప్పండి అన్నాడు. చాలా సింపుల్, డైరెక్ట్ చూసి ఆన్సర్ చేయొచ్చు. ఎందుకంటే వన్ అంటే మనకి హండ్రెడ్ పర్సెంట్, ఓకే టూ అంటే ఎంత అప్పుడు టూ హండ్రెడ్ పర్సెంట్. సో మనకి ఎంత ఇచ్చాడు, three point five percentage. So అంటే three hundred percent plus point five percentage అంటే ఫిఫ్టీ పర్సెంట్. సో ఆన్సర్ ఎంత, త్రీ ఫిఫ్టీ పర్సెంట్ అండి. Okay, three fifty percent. So answer వచ్చేసరికి ఇది. ఇక థర్టీ ఫోర్లో ఫిఫ్టీన్ పర్సెంట్ ఎంత అంటున్నాడు. థర్టీ ఫోర్ తీసుకోండి, టెన్ పర్సెంట్ అంటే three point four, okay one percent అంటే zero point three four. So దీన్ని ఫైవ్ టైమ్స్ కనుక తీసుకున్నట్లయితే పాయింట్ సెవెన్ని ఇక్కడ యాడ్ చేయండి. సో ఇప్పుడు ఎంత అవుతుందండి, ఫైవ్ పాయింట్ వన్ జీరో అవుతుంది. సో ఆన్సర్ వచ్చేసరికి five point one zero. So ఈ విధంగా మనము ఆన్సర్ చేయవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. Seven point two K G, okay ఏడు పాయింట్ రెండు కేజీల్లో ఎంత శాతం పద్దెనిమిది గ్రాములు అవుతుంది అంటున్నాడు. సో ఇక్కడ మనకి పర్సంటేజ్ అడగట్లా, గ్రాములు ఇచ్చి ఇది ఎంత శాతం ఇందులో అని అడుగుతున్నాడు. ఓకే, సో జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. సెవెన్ పాయింట్ టూ కేజీలో ఎయిటీన్ గ్రామ్స్ ఎంత పర్సంటేజ్ అంటున్నాడు. జాగ్రత్తగా అబ్జర్వ్ చేసినట్లయితే మనకి ఇక్కడ అన్ని point zero two five, zero point two five, two point five, అలాగే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇలా నాలుగు ఇచ్చాడండి. సో ఒకసారి చూద్దాం. సో ఇది ఎంత, ఏడు వేల రెండు వందలు. ఓకే, గ్రామ్స్లోకి మార్చుకున్నట్లయితే సో మనకి ఇచ్చిన గ్రామ్స్ ఎన్ని, పద్దెనిమిది గ్రాములు. సో ఇది ఎంత పర్సంటేజ్ అని అడుగుతున్నాడు అనమాట. ఓకే, అంటే సింపుల్గా చెప్పాలంటే వందకి మనకి పద్దెనిమిది మార్కులు వచ్చినాయి అనుకోండి, ఎంత పర్సంటేజ్ అంటే ఇలా చెప్తాం. అలాగే ఇక్కడ ఏడు వేల రెండు వందల గ్రాములకి పద్దెనిమిది గ్రాములు ఇచ్చాడు. సో ఇప్పుడు దీన్ని శాతం కనుక్కోమన్నాడంటే ఈ విధంగా మనం ఫైండ్ అవుట్ చేయొచ్చు అనమాట. Into hundred, eighteen by seven two double zero into hundred ఇలా మనము కనుక్కోవచ్చు. సో ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే ఈ ఎయిటీన్ అనేది సెవెంటీ టూలో ఫోర్ టైమ్స్ పోతుంది. సో ఇప్పుడు మనకి ఎంత వస్తుంది? Hundred divided by four hundred వస్తుంది. సో దీన్ని సాల్వ్ చేసి చూస్తే జీరో పాయింట్ టూ ఫైవ్ అనేది ఆన్సర్ వస్తుంది. ఓకే, అంటే zero point two five percent అనమాట. ఓకే, చాలామంది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అని రాస్తున్నారు. ఓకే, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అవ్వదండి. సో నెక్స్ట్, ఒక రోజులోని ఎంత శాతం మూడు గంటలు అవుతుంది? ఒక రోజులోని ఎంత శాతం? ఒక రోజు అంటే ఇరవై నాలుగు గంటలు. ఇరవై నాలుగు గంటల్లో ఎంత శాతము మూడు గంటలు అవుతుంది? సో అంటే మూడు గంటలు మనకి ఇచ్చాడు, ఇరవై నాలుగు గంటలు టోటల్ తీసుకోమన్నాడు. సో దీని పర్సంటేజ్ ఎంత అని అడుగుతున్నాడు సింపుల్గా చెప్పాలంటే. సో మూడు వచ్చేసరికి ఒకటి బై ఎనిమిది మూడు ఇరవై నాలుగు. ఓకే, సో ఇప్పుడు చూడండి హండ్రెడ్ బై ఎయిట్ అంటే మనకి twelve and half. Okay, hundred by eight అంటే ట్వెల్వ్ అండ్ హాఫ్ అనమాట. సో ఆన్సర్ ఎంతండి ఇప్పుడు? Twelve and half percentage. Okay, and the next one is ఒక సంఖ్య మరియు దాని యొక్క రెండు బై ఐదవ వంతుకు భేదం ఎంతంట? ఐదు వందల పది. అయితే ఆ సంఖ్య యొక్క పది పర్సెంట్ ఎంత అంటున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక సంఖ్య మరియు దాని రెండు బై ఐదవ వంతు. ఓకే, సో ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ ఎంత అంట? ఐదు వందల పది. సో ఐదు వందల పది ఇది మనకి ఇచ్చిందండి. సో దీంట్లో ఈ సంఖ్య యొక్క పది పర్సెంట్ ఎంత అంటున్నాడు. ఫస్ట్ అసలు ఈ నెంబర్ తెలియాలి కాబట్టి జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. సో దీన్ని సాల్వ్ చేస్తే మనకి ఒక వే అనేది దొరుకుతుంది కాబట్టి. సో చూడండి, five x minus two x అవుతుంది కదా. So five x minus two x అంటే three x by five is equals to five ten. Okay, so మనకి ఎక్స్ ఫైండ్ అవుట్ చేయాలి దీని నుంచి. సో ఎక్స్ ఫైండ్ అవుట్ చేయాలి కాబట్టి x is equals to five ten into five by three. So ఈ విధంగా వస్తుందన్నమాట. Okay, five ten into five by three. So ఇలా వస్తుంది. సో ఇక్కడ జాగ్రత్తగా అబ్జర్వ్ చేసినట్లయితే త్రీ అనేది ఫిఫ్టీ వన్లో సెవెంటీన్ టైమ్స్ పోతుంది. ఓకే, సో అంటే one seventy into five. Okay, one seventy into five answer ఎంత అవుతుందండి? పదిహేడు ఐదులు ఎయిట్ ఫిఫ్టీ. ఓకే, సో ఇది ఆ నంబర్ అనమాట ఎయిట్ ఫిఫ్టీ. సో మనకు కావాల్సింది ఏంటి? Ten percentage of that number. Ten percentage of eight fifty is eighty five. So answer is equals to eighty five. Okay, సో తర్వాత క్వశ్చన్ చూద్దామండి. ఎక్స్ అనే ఒక సంఖ్య వై అనే మరొక సంఖ్యకు పది పర్సెంట్ తక్కువ, అలాగే వై అనే ఒక సంఖ్య నూట ఇరవై ఐదుకు పది పర్సెంట్ ఎక్కువ అయితే ఎక్స్ వాల్యూ ఎంత అంటున్నాడు. ఓకే, ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే ఎక్కడ మనము ఈ క్వశ్చన్ని సాల్వ్ చేయడానికి చిన్న క్లూ ఎక్కడ ఉందంటే నూట ఇరవై ఐదుకు పది పర్సెంట్ ఎక్కువ, ఆ సంఖ్య ఏంటి? వై అనమాట. So Y is equals to one twenty five plus twelve point five. Okay, so ఎందుకు ఇలా రాసాము? Ten percent of one twenty five is twelve point five, so that's why. అర్థమైందండి. సో ఇప్పుడు ఇది ఎంత అవుతుంది? నూట ముప్పై ఏడు పాయింట్ ఐదు అవుతుంది. ఓకే, నూట ముప్పై ఏడు పాయింట్ ఐదు అవుతుంది. సో ఇప్పుడు ఎక్స్ అనే సంఖ్య ఈ వై అనే సంఖ్యకు టెన్ పర్సెంట్ తక్కువ, అంటే ఈ నూట ముప్పై ఏడు పాయింట్ ఐదుకి టెన్ పర్సెంట్ తక్కువ. టెన్ పర్సెంట్ ఇప్పుడు దీనికి టెన్ పర్సెంట్ అంటే ఎంత అవుతుంది? పదమూడు పాయింట్ ఏడు ఐదు అవుతుంది. ఓకే, సో ఎక్స్ వాల్యూ కావాలంటే దీంట్లోంచి ఇది సబ్ట్రాక్ట్ చేస్తారు, నూట ఇరవై మూడు పాయింట్ ఎనిమిది ఐదు. Okay, so one twenty three point eight five is X. అది ఒక సంఖ్యను ఐదు బై మూడుకు బదులుగా మూడు బై ఐదుతో మల్టిప్లై చేస్తాడంట. ఓకే, అయితే అతని లెక్కింపు దోషం పర్సంటేజ్ ఆఫ్ ఎర్రర్ ఎంత అని అడుగుతున్నాడు. ఓకే, సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎక్స్ అనేటటువంటి ఒక నెంబర్ని ఫైవ్ బై త్రీకి బదులుగా త్రీ బై ఫైవ్తో మల్టిప్లై చేశాడు. ఓకే, సో ఇప్పుడు five x by three minus three x by five. So ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ ఎంత వచ్చింది ఇప్పుడు చూద్దాం. సో ఫిఫ్టీన్ వస్తుంది ఎల్సిఎం, అండ్ దీన్ని సాల్వ్ చేస్తే సిక్స్టీన్ ఎక్స్ వస్తుంది. సో ఏ విధంగా వచ్చిందో మీకు తెలుసు కదా. సో ఎల్సిఎం కట్టండి. సో ఎల్సిఎం కట్టి సో పైన మనం సబ్ట్రాక్షన్ చేసుకున్నట్లయితే మనకు సిక్స్టీన్ ఎక్స్ బై ఫిఫ్టీన్ వస్తుంది. మనకు కావాల్సింది percentage of error. Okay, percentage of error అంటే దోషం ఎంత శాతం వచ్చిందని. సో దీన్ని సాల్వ్ చేయాలంటే sixteen x by fifteen into ఇదెంత three x by five. So three by five x into hundred. So ఈ విధంగా క్యాలిక్యులేట్ చేసినట్లయితే ఎక్స్ ఎక్స్ క్యాన్సిల్ అవుతుంది. సో త్రీ ఫిఫ్టీన్లో ఫైవ్ టైమ్స్, ఈ ఫైవ్ ఈ హండ్రెడ్లో ట్వంటీ టైమ్స్ పోతుంది. ఓకేనా? సో ఫైవ్ ట్వంటీలో ఫోర్ టైమ్స్ పోతుంది. సో పదహారు నాలుగు అరవై నాలుగు. ఓకే, పదహారు నాలుగు అరవై నాలుగు. So sixty four percentage error. Okay, దోషం ఎంత శాతం అండి? అరవై నాలుగు పర్సెంట్. నెక్స్ట్ క్వశ్చన్, రెండు సంఖ్యల మధ్య భేదము వాటిలోని పెద్ద సంఖ్యలో ఇరవై పర్సెంట్ అండి. సో అయితే ఆ రెండు నెంబర్స్లో చిన్న సంఖ్య ఇరవై అని వాడు ఇచ్చేసాడు, పెద్ద సంఖ్య ఏంటనేది మనల్ని కనుక్కోమన్నాడు. ఓకే, చూద్దాము. రెండు సంఖ్యల మధ్య భేదం అట. సో ఎక్స్ మైనస్ ట్వంటీ, ఎందుకంటే చిన్న సంఖ్య ట్వంటీ అని ఇచ్చేసాడు. ఇది ఎంత? Twenty percent.
of x అనమాట. సో దీన్ని సాల్వ్ చేస్తే మనకు ఆన్సర్ వచ్చేస్తుంది. X minus twenty by hundred into x is equals to twenty. Okay, so అంటే ఇది వన్ బై ఫైవ్ అవుతుంది కదా. సో అంటే x minus one by five x. So ఇది five x minus x, four x by five is equals to twenty. So మనకి ఎక్స్ కావాలి కాబట్టి ఎక్స్ is equals to ఐదు రెండు పది అంటే hundred. Okay, so hundred by four, so which is twenty five. X value ఎంత అండి? Twenty five. So twenty five minus twenty is equals to five. So ఈ ఫైవ్ ఎంత అవుతుంది? Twenty percent of twenty five. ఒకవేళ నూట ఇరవై అనేది ఒక సంఖ్యలో ఇరవై పర్సెంట్ అయితే ఆ సంఖ్యకు నూట ఇరవై శాతం ఎంత అంటున్నాడు. సో సింపుల్గా చూసినట్లయితే నూట ఇరవై అనేది అంట ఒక సంఖ్యలో ఇరవై పర్సెంట్ అంటే twenty percent of x is equals to one twenty అన్నాడు. ఓకే, సో దీన్ని మనం సాల్వ్ చేయాలి. ట్వంటీ పర్సెంట్ అంటే ఎంత? One by five of x is equals to one twenty. So x కావాలంటే ఎంత అవుతుందండి ఇది? వన్ ట్వంటీ ఇంటూ ఫైవ్ అంటే పన్నెండు ఐదు అరవై కాబట్టి ఆరు వందలు అవుతుంది ఎక్స్. ఓకే, సో ఇప్పుడు మనకి one twenty percentage of six hundred కావాలి. ఓకే, సిక్స్ హండ్రెడ్ ఎంత? Hundred percent. Okay, మనకు కావాల్సింది ఎంత? Extra twenty percent. Ten percent అంటే సిక్స్టీ అవుతుంది కాబట్టి ట్వంటీ పర్సెంట్ అంటే one twenty. Six hundred plus one twenty అంటే ఎంత అవుతుంది? సెవెన్ ట్వంటీ అవుతుంది. సో ఈ సెవెన్ ట్వంటీ అనేది మనకు ఆన్సర్ అవుతుంది. సో ఇవండి క్వశ్చన్స్. సో నెక్స్ట్ క్విజ్కి మళ్ళీ దానికి సంబంధించిన ఆన్సర్స్ మరొక వీడియోలో చూద్దాం.